Hi everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మనము అరకప్పు సగ్గుబియ్యం అలాగే ఓ 2 టమాటాలు ఉంటే చాలు, ఇలాగా కరకరలాడే యమ్మీ అయిన ట్యాంగీ ట్యాంగీగా ఉండే కలర్ఫుల్ అయిన టమాటా వడియాలని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చేయడం చాలా చాలా ఈజీ, చాలా క్విక్గా అయిపోతుంది అండ్ చాలా ఈజీ అండ్ చాలా టేస్టీ రెసిపీ. సో తప్పకుండా ట్రై చేయండి. నా రెసిపీస్ కనుక నచ్చుతున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, మనకి సూపర్ పర్ఫెక్ట్ వడియాలు అయితే రెడీ అయిపోయాయి. దీనికోసం ముందుగా 2 నుంచి 3 టమాటాలు తీసుకోవాలి. నేను చిన్నవి కాబట్టి 3 తీసుకున్నాను. మీరు పెద్ద సైజు తీసుకున్నట్లయితే 2 తీసుకుంటే సరిపోతుంది. కాస్త బాగా మాగిన ఎర్రగా ఉండే పండ్లను తీసుకోవాలి. ఇలాగ రఫ్గా చాప్ చేసుకుని పక్కన ఉంచేసుకోవాలి. అలాగే అరకప్పు సగ్గుబియ్యం, చిన్నవైనా పెద్దవైనా ఏవైనా తీసుకోవచ్చు. వీటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకొని మెత్తటి పొడిలాగా కాకుండా కాస్త బరక బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. సో చూస్తున్నారు కదా, పక్కన ఉంచేసుకొని అరకప్పు సగ్గుబియ్యానికి ఇలాగా 4 కప్పుల వాటర్ని అయితే మనం తీసుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా మనకు వస్తాయి. ఇందులోకి గ్రైండ్ చేసి ఉంచుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసేసుకొని ఒకసారి ఉండలు లేకుండా బాగా కలిపేసుకొని తీసుకోవాలి. స్టవ్ మీద ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఇదే జార్లోకి టమాటా ముక్కలను కూడా వేసేసుకొని మెత్తటి ప్యూరీలాగా చేసేసుకొని తీసేసుకోవాలి. ఇలా రెడీ అయిన టమాటా ప్యూరీలో పెద్ద ముక్కలు ఏమైనా ఉంటాయి అనుకుంటే ఇలాగ ఒక్కసారి గ్రైండ్ చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, సో ఇవి సపరేట్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనకి టమాటా ప్యూరీ అయితే రెడీ అయిపోయింది. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలాగ సగ్గుబియ్యాన్ని కుక్ చేస్తూ ఉంటే కాసేపటికి కాస్త తిక్కవడం మొదలవుతుంది. అప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న టమాటా ప్యూరీని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని తీసుకోవాలి. టమాటాల టేస్ట్ బాగా నచ్చేవాళ్ళు, ఎక్కువగా ట్యాంగీగా టమాటా ఫ్లేవర్ రావాలనుకున్న వాళ్ళు మరింత టమాటాలను కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కలర్ కోసం నేను 1 టీ స్పూన్ అంత కాశ్మీరీ కారం వేస్తున్నాను. ఇది కారం తక్కువగాను అండ్ కలర్ మనకి పర్ఫెక్ట్గా ఇస్తుంది. కలర్ వేసే అవసరం ఉండదన్నమాట. చాలామంది ఇక్కడ కలర్ వాడతారు, సో కలర్ వాడాల్సిన అవసరం అస్సలు లేదు. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ అంత ఉప్పు, పావు టీ స్పూన్ అంత వంట సోడాని వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ అవ్వనివ్వాలి. ఉండలు కట్టకుండా ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు పట్టడం కానీ ఉండలు కట్టడం కానీ జరుగుతుంది కదా. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. చూస్తున్నారు కదా, ఒక థిక్ లేయర్ మనకి ఫామ్ అయింది అండ్ కాసిన జావా అనేది అటు ఇటు మూవ్ అవ్వడం లేదు. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి తీసి పక్కన ఉంచుకొని కలుపుతూనే చల్లార్చుకోవాలి. అలాగే వదిలేస్తే మనకి పైన ఒక హార్డ్ లేయర్ అనేది ఏర్పడుతుంది. పూర్తిగా చల్లారనివ్వకూడదు, కాస్త వేడిగా ఉన్నప్పుడే మనము వడియాలనేవి పెట్టేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగుని అలాగే 1 టీ స్పూను జీలకర్రని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, అస్సలు కలర్ ఏమి వేయకపోయినా కూడా మనకి పర్ఫెక్ట్ కలర్తో అయితే బ్యాటర్ రెడీ అయింది.
చల్లారే కొద్దీ మనకి మరింత తిగ్గా అవుతుంది కాబట్టి కాస్త వేడిగా ఉన్నప్పుడే వడియాలు అనేవి పెట్టేసుకోవాలి. నేను ఇలాగా ఒక పాలిథిన్ తీసుకున్నాను. అందులోకి కాస్త ఆయిల్ బ్రష్ చేసేసుకొని ఇలా బ్యాంగిల్స్ని అయితే ఉంచుతున్నాను. బ్యాంగిల్స్ని ఉంచుకోవడం వలన మనకి అన్నీ ఒకే షేప్లోకి అయితే వస్తాయి. ఈ బ్యాంగిల్స్ వాడడం అనేది కంప్లీట్గా ఆప్షనల్. సో ఇలాగా అన్నిటినీ వేసేసుకొని 5 నుంచి 10 సెకండ్స్ ఉంచి తీసేస్తే మనకి ఈజీగా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తాయి. కన్సిస్టెన్సీ అనేది మీకు అర్థమవుతుంది కదా, ఇంత తిగ్గా అయితే ఖచ్చితంగా ఉండాలి. థిక్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు మరీ పలుచగా కనుక వేస్తే ఖచ్చితంగా విరిగిపోతాయి. కాస్త తిగ్గా ఉండేలాగా చూసుకోవాలి. చూస్తున్నారు కదా కన్సిస్టెన్సీ. సో ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత వడియాలు అనేవి పెట్టేసుకోవాలి. అంతేకాదు మరి థిన్ పాలిథిన్ కాకుండా కాస్త థిక్గా ఉండే పాలిథిన్ తీసుకోవాలి. అండ్ ఆయిల్తో తప్పకుండా బ్రష్ చేస్తే మనకి ఈజీగా అయితే రిమూవ్ చేయడానికి వీలవుతుంది. ఇలాగా అన్ని వడియాలని చాలా ఫాస్ట్గా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఒక రోజంతా సన్ రైజ్ చేసేస్తే మనకి పర్ఫెక్ట్ అయిన వడియాలు అయితే రెడీ అయిపోతాయి. చూస్తున్నారు కదా మనకి అరకప్పుతో ఎన్ని వడియాలు అయితే రెడీ అయ్యాయో. సో చూసేద్దాం ఎలా రెడీ అయ్యాయో. వావ్, చూస్తున్నారు కదా, ఒకే ఒక్క రోజు ఎండలో ఉంచినప్పటికీ మనకి పర్ఫెక్ట్ అయిన వడియాలు అయితే రెడీ అయిపోయాయి. కలర్ఫుల్గా, యమ్మీగా, ట్యాంగీగా మనకి బింగో చిప్స్ లాగా మంచి టేస్ట్తో సూపర్ పర్ఫెక్ట్ అయిన వడియాలు అయితే రెడీ అయిపోయాయి. వీటిని హాట్ హాట్ ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసేసుకొని సాంబారు, పప్పుచారు, పెరుగు దేంట్లోకైనా సరే, లేదా ఊరికే అలా తినడానికైనా కూడా చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. చూస్తున్నారు కదా, సైజ్ అయితే మనకి డబుల్ అవుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. నా రెసిపీస్ మీకు నచ్చుతున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోకండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. సో పర్ఫెక్ట్ అయిన, క్రంచీ అయిన, యమ్మీ అయిన వడియాలు రెడీ అయిపోయాయి.